Ram Talk తిరిగి స్వాగతం. తెలంగాణలో మళ్ళీ ఎన్నికల నగారా మోగింది. అందరూ ఎన్నికలైపోయినాయి, ప్రశాంతంగా ఉన్నారనుకుంటే ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకి ఉత్తర తెలంగాణ ప్రధానంగా వరంగల్, నల్గొండ, ఖమ్మం ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు, అంటే మన దీంట్లో చెప్పాలంటే 34 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో జరుగుతున్నాయి. దాదాపు 605 పోలింగ్ స్టేషన్లు, 4,61,806 మంది, మొత్తం పోటీ చేసే అభ్యర్థులు 52 మంది. అసలు ఎందుకు జరుగుతుంది ఎన్నిక అని అనుకుంటే, పల్లా రాజేశ్వర్ రెడ్డి 2021లో ఎన్నికైనటువంటి బీఆర్ఎస్ పార్టీ తరఫున, అంటే పార్టీ గుర్తులు ఉండవు, పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డి జనగామలో 2023 నవంబర్ ఎన్నికల్లో గెలిచాడు కాబట్టి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశాడు. అది కారణం. కాకపోతే ఒక్కసారి దీని గురించి మాట్లాడుకునే ముందు అసలు ఆ రోజు ఏం జరిగిందో కూడా ఒక్కసారి ఆలోచిద్దాం. 2021లో పల్లా రాజేశ్వర్ రెడ్డితో పాటుగా తీన్మార్ మల్లన్న, ఇదే తీన్మార్ మల్లన్న ఆ రోజు పోటీ చేసి రెండో స్థానంలో నిలబడ్డాడు. తెలంగాణ జేఏసీకి సారథైనటువంటి కోదండరాం పోటీ చేసి మూడో స్థానంలో నిలబడ్డాడు. ప్రేమేందర్ రెడ్డి, ఇప్పుడు బీజేపీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి నాలుగో స్థానంలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన రాముల్ నాయక్ ఐదో స్థానంలో ఉన్నాడు. ఇది ఆ రోజు జరిగింది. అంటే ఆ రోజు జరిగింది ఏంటి, కోదండరాం లాంటి వ్యక్తి కూడా చాలా బాధేసింది నాకైతే. ఎందుకంటే ఏ మాటకు ఆ మాట చెప్పాలా, ఉద్యమానికి ఆ రోజు రథసారథి అయినటువంటి కోదండరాముకి మూడో స్థానం రావటం మనస్సు చివుక్కుమంటుంది ఎవరికైనా కూడా. కానీ జరిగిందేంటి, జనం కోదండరాం కన్నా తీన్మార్ మల్లన్న మీదే గురి ఎక్కువగా ఉంది ఆ రోజు. అంత ఫోకస్ చేసుకొచ్చాడు తీన్మార్ మల్లన్న. ప్రతి కుటుంబంలో ఆయన పేరు టాకేటుగా ఉండేది. సరే, పల్లా రాజేశ్వర్ రెడ్డి అంటే అధికార పార్టీ, అప్పటికి తెలంగాణ ఎన్ని చెప్పినా కూడా బీఆర్ఎస్కు ఉన్నటువంటి హవా, ఇవన్నీ కూడా కలిపి ఆయన కూడా చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళని ఎక్కువ ఎన్రోల్ చేసుకున్నాడు అనేటువంటి పేరు కూడా ఉంది. ఏదైతే ఏమి, మొత్తం మీద పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచాడు. తీన్మార్ మల్లన్న సెకండ్ ప్లేసు, కోదండరాం మూడో ప్లేస్లో ఉన్నాడు.
అది తీన్మార్ మల్లన్న ఆ రోజు ఒక ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండో స్థానంలో రావటం అనేది చిన్న విషయం కాదు. అంటే ఇండిపెండెంట్లు గెలవటం అనేది చాలా చాలా రేర్ అండి, చాలా జరుగుతాయి. అంటే టీచర్స్ ఎమ్మెల్సీ అవి వేరండి, ఇది గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ జనరల్ ఎలక్షన్ లాగానే కాబట్టి ఇట్లా ఇండిపెండెంట్గా అసలు ఆ మిషనరీ లేకుండా ఆ స్థాయిలో ప్రచారం చేసుకోవటం కూడా చాలా కష్టసాధ్యమైనటువంటి పని. అంటే అంత గురి ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఆ రోజు కోదండరామును కూడా పాస్ త్రూ చేసి ఆయనకు ఓట్లు వేశారు. మరి ఇప్పుడు నేను దీంట్లోకి వస్తా, మన దాంట్లోకి వస్తా. ఇప్పుడు నా దీని ప్రకారంగా 52 మందిలో, అఫ్కోర్స్ ఇది నా అంచనా, ఇది కరెక్ట్ కావచ్చు కాకపోవచ్చు, ఐదుగురే ప్రధాన అభ్యర్థులని నాకు అనిపిస్తూ ఉంది. ఈ ఐదుగురు ఎవరెవరంటే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ తరఫున, ఇండిపెండెంట్ కాదు ఈసారి, ప్రేమేందర్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బీజేపీ తరఫున, తర్వాత ఏ రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ తరఫున, మొన్నటిదాకా అంతకుముందు మొన్న ఎన్నికలకు ముందు దాకా ఆయన బీజేపీ అధికార ప్రతినిధి, Ashok coaching centre fame Ashok ఇండిపెండెంట్గా, తర్వాత బక్కా జడ్సన్ ఒక విధంగా క్రుసేడర్ అగెనిస్ట్ కరప్షన్ అని చెప్పొచ్చు, కాంగ్రెస్ తిరుగుబాటు అభ్యర్థిగా అని చెప్పొచ్చు. ఇప్పుడు వీళ్ళ ఐదుగురే ప్రధానంగా పోటీలో ఉన్నారని నాకు అనిపిస్తుందండి. మిగతా వాళ్ళు ఉన్నా కూడా పెద్ద ప్రాధాన్యత లేదు కాబట్టి అందరి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు నేను దీని గురించి నా అభిప్రాయాలు ఏంటనేది చెప్తా సంక్షిప్తంగా, మీకు అర్థం కావటం కోసం, ఫాలో కాని వాళ్ళ కోసమని ఈ వివరణ ఇచ్చాను. ఇప్పుడు నేను దీని గురించి మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నాను. ఒరిజినల్గా అసలు అనుకోలేదు ఎమ్మెల్సీ ఎన్నికలది ఎందుకులేని అనుకున్నా, కానీ కాదు కొద్దిగా ఇంట్రెస్టింగ్గా మారింది ఇప్పుడు, అందుకని చేయాలని అనిపించి చేస్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యమైనది నేను ఫస్ట్ పాయింట్ నేను చెప్పేది ఏంటంటే, ఇది పార్టీ అభ్యర్థులు పోటీలో ఉన్న పార్టీ గుర్తులపై జరగని పోటీ. ఎందుకంటే దీంట్లో పార్టీ సింబల్స్ ఉండవు. మీరు 1 2 3 4 5 అట్లా ప్రాధాన్యత క్రమంలో ఓట్లు ఇచ్చుకుంటా వెళ్ళాలా, మార్క్ చేసుకుంటా. అంతకు తప్పితే మీరు పార్టీ సింబల్స్లో ఓట్లు గుద్దుకునేది లేదు. ఈవీఎంలు ఉండవు, బ్యాలెట్ పేపర్లతోనే జరుగుతుంది. అంటే నా దృష్టిలో ఏంటంటే పార్టీల ప్రభావం ఉండదా అంటే ఉంటుంది, పార్టీల ప్రభావం లేకుండా లేదు, కానీ పార్టీ గుర్తు కాకుండా జరుగుతుంది. ఇప్పుడు నేను వస్తాను, అసలు పార్టీ ప్రభావం ఉంటుంది కదా, మరి ఎలా ఆలోచించాలి? ఈ దీంట్లో ముగ్గురే పార్టీల తరఫున ప్రధానంగా, మిగతా వాళ్ళు తీసేయండి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. కాకపోతే ఇక్కడ నాకు అనిపిస్తుంది ఏంటంటే, మనం ఒక్కసారి ఫ్రాంక్గా మాట్లాడుకుంటే పార్టీల తరఫున అనుకుంటే ప్రేమేందర్ రెడ్డి ఒక్కడే పార్టీ తరఫున. అంటే ఇలా మీకు అంటే అనిపించవచ్చు, ఎందుకనంటే మిగతా ఇద్దరు నిన్నగాక మొన్న పార్టీలో చేరినాడు.
తీన్మార్ మల్లన్న, ఆర్ రాకేష్ రెడ్డి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఐడియాలజీని వణికి పుచ్చుకొని ప్రజల ముందుకు వస్తున్నారని నేనైతే అనుకోవట్లేదు. కారణాలు చెప్తా, దాని తర్వాత అభ్యర్థుల దగ్గరకు వచ్చినప్పుడు చెప్తాను. సో కాబట్టి పార్టీల గురించే పూర్తిగా ఆలోచించి పార్టీ సిద్ధాంతాలను విశ్లేషణ చేసుకొని ఓటేయటానికి అనువైన ఎన్నికైతే కాదు. ఎందుకంటే టర్న్కోట్స్ వచ్చి పార్టీలో చేరి పార్టీ అభ్యర్థులు పార్టీ వాళ్ళు వాళ్ళనే క్యాండిడేట్స్గా డిక్లేర్ చేసిన తర్వాత ఇది పార్టీల మధ్య పోటీ కింద నాకైతే అనిపించట్లేదు. అలా అయినా కూడా నేను మాట్లాడగలను పార్టీల తరఫున విశ్లేషణ, కానీ నేను ఇప్పుడు అది చేయదలుచుకోవట్లేదు, సందర్భం కాదనిపించింది అసలు. అది పెద్ద పెద్ద ఉపయోగం లేదు. ఎక్కడైనా సందర్భం వచ్చినప్పుడే నేను చెప్తా పార్టీని గురించి. సరే, రెండోది ఇంకొక ప్రధాన అంశం, 2021లో ఉన్నట్టుగా ఇది తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి అంశం కూడా కాదు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురులో ఎవరు ఒకనాటి తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించి ఇవాళ వచ్చి పోటీ ఈ పార్టీల్లో నుంచి వచ్చి పోటీ చేస్తున్న వ్యక్తులు కాదు. అందరూ తెలంగాణ ఉద్యమ అనుకూలరే. సో కాబట్టి అది కూడా ఇవాళ 10 సంవత్సరాల తర్వాత అది ఇంకా అసలు ఆ పాయింటే లేదు కాబట్టి, వ్యతిరేకులు కాదు కాబట్టి దాని గురించి డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను చెప్పిన ప్రధాన 5గురు క్యాండిడేట్స్ కూడా. అయితే తర్వాత మూడోది, కాబట్టి ఇప్పుడు ఏమనుకోవాలి మనం, ఈ రెండు లేకపోతే దేన్ని బట్టి మనం డిస్కస్ చేసుకోవాలి, దేన్ని బట్టి ఓటేయాలి? అభ్యర్థుల గుణగణాలు, వాళ్ళ ట్రాక్ రికార్డు, ఇదే ఇవాళ పరిగణలో తీసుకోవాలి. ఇంకా వేరే తీసుకోవడానికి అవకాశమే లేదు దీంట్లో. సో ఇప్పుడు నేను వస్తాను, ఒక్కొక్కరు ఈ 5గురు అభ్యర్థులు ఏంటనేది ఒక్కసారి ఇప్పుడు చర్చించుకుందాం. అందరికన్నా ముఖ్యంగా చర్చించుకోవాల్సింది టాకింగ్ పాయింట్, ప్రతి ఒక్కరి నోట్లో వ్యతిరేకంగానో అనుకూలంగానో మారుతున్నటువంటి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే తీన్మార్ మల్లన్న. ఎందుకంటే ఒకనాడు నేను చెప్పాను కదా, ఆయన ఒక ప్రతి కుటుంబంలో ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. మరి అంతగా పాపులర్ అయినటువంటి తీన్మార్ మల్లన్న మాటలు ఎంత పదునుగా ఉన్నాయో ఆచరణ దిగజారిపోయిందనేది నేనంటాం కాదు, ఇవాళ జనం మొత్తం అంటున్నారు. ఆయన చెప్పేదానికి చేసేదానికి పొంతన లేదనేది ప్రతి ఒక్కరూ చెప్తున్నమాట. చాలా బాధాకరం. అఫ్కోర్స్ నేనైతే ఆయన భాషని ఏ రోజు ఆమోదించలేదు. భాష కన్నా ప్రజలు భావాన్ని తీసుకున్నారు. ఎందుకంటే ఆ రోజు మరి కేసీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా గట్టిగా గొంతెత్తి నినదించాడనేటువంటి భావన ప్రతి ఒక్కరికి ఉండేది. ఆయన భాష కొంచెం అసభ్యంగా ఉన్నా కూడా, అంటే అసభ్యం అన్ను సభ్యత లేకుండా ఉన్నా కూడా, కానీ ఆ భావాన్నే ప్రజలు తీసుకొని ఆయన ఆదరించి అన్ని ఓట్లు వేసినటువంటి వ్యక్తి. కానీ అది ఇవాళ ఏమైపోయింది? ఆ స్పిరిట్ ఏమైపోయింది ఆయనలో? అసలు ఇవాళ అంటే సోషల్ మీడియాలో వస్తున్నాయి, ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ ఒక్కసారి ఆస్తులు పెరిగినాయి అనేది, 2.5 కోట్ల ఏదో సోషల్ మీడియాలో చూశాను, అది నిజం కాకపోవచ్చు, నేను దాన్ని ఎక్కువ స్ట్రెస్ చేయటం అంత కరెక్ట్ కాదేమో. ఆస్తులు పెరిగినాయి అనేది అంటున్నారు, నాకు తెలియదు, అది ప్రజలు క్రాస్ చెక్ చేసుకోవటం మంచిది, ఎందుకంటే నాకు కూడా అంతగా దాని గురించి తెలియదు. కానీ నాకు బాగా కోపం వచ్చినటువంటిది మొన్న 2-3 రోజుల క్రితం ఎప్పుడో జరిగిందండి ఒక సంఘటన. ఏంటంటే, వెళ్తే అసెంబ్లీకి వెళ్తా, లేకపోతే శ్మశానానికి వెళ్తా. చాలా చాలా దారుణమైనటువంటి విషయం. అంటే ఆయన ఎవరో పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్లో ఈ మాట చెప్పి గెలిచాడని అనుకుంటున్నారు. అదొక్కటే దానివల్ల గెలిచాడని నేనైతే అనుకోవట్లేదు. కానీ అసలు ఆ పదజాలాన్ని నేను హర్షించలేనండి. దాన్ని బట్టి వాళ్ళ క్యారెక్టర్ అర్థం, అభ్యర్థి యొక్క క్యారెక్టర్ అర్థమవుతుంది. ప్రజల్ని థ్రెటన్ చేయటం ఏంటి అంటే, ఇప్పుడు ఈయన కూడా మీరు గెలిపిస్తూ ఇంకొకసారి మూడో ఆయన కూడా అదే పద్ధతిలో థ్రెటన్ చేస్తాడు. ఇది మాత్రం ప్రజల్ని బ్లాక్మెయిల్ చేయటం కాదా? మిగతా ఎన్ని కొట్టుకుపోయినా నా దృష్టిలో అసలు ఇది చాలా పెద్దది. నాకైతే ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి వ్యక్తికి ఓటేయకూడదు. ఇలా మాట్లాడే వ్యక్తికి వెళ్తే అసెంబ్లీకి వెళ్తాను, లేకపోతే మీ మధ్య ఉండి పోట్లాడతానని చెప్పాలా? శ్మశానానికి వెళ్ళటం ఏంటి అసలు? ఇదేం డైలాగు నాకు అర్థం కాలేదు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకోటి ఏంటంటే, అసలు కాంగ్రెస్కి ఎంతవరకు లాయలైన పార్టీల గురించి విశ్లేషణ చేయనన్నాను కదా, కానీ కాంగ్రెస్ ఇటువంటి టరన్ కోర్టుకి ఎందుకు ఇచ్చింది? ఈయనైతే గెలుస్తాడని ఆశతో కదా. అంత తప్పితే ఈయన కాంగ్రెస్కు లాయల్గా రేపొద్దున ఉంటాడా అనేది జనాలను అడిగితే 100కి 80% మంది గ్యారంటీ ఇవ్వలేరు ఎవరు కూడా. నాయకుల సంగతి వదిలిపెట్టండి, ఆయన సొంతగా ఏం చెప్తాడో వదిలిపెట్టండి, జనం దగ్గరికి వెళ్తే. సో కాబట్టి అక్కడ మైనస్ మార్కులు వచ్చినాయి. సో కాబట్టి ఎక్కడ ఈయన నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఇవాళ జనంలో కూడా ఒకనాడు అంత పాజిటివ్గా వచ్చింది తీన్మార్ మల్లకి, ఇవాళ మల్లన్న మీద వ్యతిరేకత కూడా అంత తీవ్రంగానే ఉంది. కాబట్టి ఆయన ఇంటూ మార్క్. సెకండ్ చూద్దాం, రాకేష్ రెడ్డి, విద్యాధికుడు, యువకుడు, ఎప్పుడు చిరునవ్వుతో పలకరిస్తూ ఉంటాడు. మీ అందరికి తెలియని, నాకు తెలియని, అంటే మీకు తెలియపోవచ్చు, నాకు వ్యక్తిగత మిత్రుడు. నాకు ఈ అభ్యర్థులందరిలో పర్సనల్గా తెలిసిన వ్యక్తి రాకేష్ రెడ్డి ఒక్కడే, ఇంకెవరూ తెలియదు. కాకపోతే నేను వ్యక్తిగత సంబంధాలను ఇక్కడ ఈ అంచనా వేసేటప్పుడు తీసుకురాదలుచుకోవట్లేదు. నాకున్నటువంటి బాధల్లా వ్యక్తిగత మిత్రత్వం ఉన్నటువంటి వ్యక్తి కూడా ఒక్క సీట్ ఇవ్వనంత మాత్రాన అసంతృప్తితోటి ఆ పద్ధతుల్లో స్పందించటం అనేది నేను జీర్ణించుకోలేకపోతున్నాను.
నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, కాకపోతే కొంత ఏదో ఒక దానికి ఓపిక ఉండాలి. యువకుడు ఇంకా ఎంత రాజకీయ భవిష్యత్తు ఉంది తనకి, అంత తొందరపడి టర్న్ కోట్గా మారాల్సినటువంటి అవసరం నాకైతే అనిపించలేదు. అది కొంచెం మరి ఆయన ట్రాక్ రికార్డ్ దెబ్బ తగిలింది, క్యారెక్టర్ దెబ్బ తగిలింది. అంటే మీరు అనొచ్చు అందరూ పార్టీలు మారినారంటే అలా కాకపోవచ్చు, టికెట్ రానంత మాత్రాన పార్టీ మారటం కరెక్ట్. అది ఎందుకనో నాకు అది కరెక్ట్గా అనిపించట్లేదు. రెండోది నేను విన్నది ఏంటంటే ఇవాళ ఆయన బీఆర్ఎస్ లీడర్స్ కూడా స్థానిక వరంగల్లు, నల్గొండ ఇంకా చాలా చోట్ల కూడా పాపులర్ బీఆర్ఎస్ లీడర్స్, వాళ్ళ పార్టీకి పాపులర్ అనుకున్న బీఆర్ఎస్ లీడర్సు, నాయకులు అనుకున్న వాళ్ళు కూడా ఆయనకి బ్యాకింగ్ చేయట్లేదనేదే వస్తున్నటువంటి వార్తలు. అన్నిటికన్నా ముఖ్యమైనది నేను ఒకటండి ఇక్కడ పార్టీని గురించి తీసుకొస్తాను. ఏంటంటే రాజకీయ సమాధి అవుతున్న కేసీఆర్ కుటుంబ పాలనకి తిరిగి పునరుజ్జీవం పోయటం అనేది నేనైతే ఒప్పుకోలేను వ్యక్తిగతంగా. రాకేష్ రెడ్డి కన్నా అక్కడ నేను బీఆర్ఎస్ని తిరిగి పునరుజ్జీవం పోయించడం అనేది కరెక్ట్ కాదనేది మాత్రం నేను బాగా నమ్ముతున్నాను. కాబట్టి మళ్ళీ ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటేసి బీఆర్ఎస్ ఓ బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి పుంజుకుంటుందనేటువంటి ఆశలు క్రియేట్ చేయటం మంచిది కాదు. అందుకోసం రాకేష్ రెడ్డి కూడా నేనైతే ఇంటూ మార్కే పెడతాను. తర్వాత అశోక్, కోచింగ్ సెంటర్ ఫేమ్. ఈయన నిజంగా చెప్పాలంటే నాకైతే మంచి అభిప్రాయం ఉంది. ఎందుకంటే ఆయన నిరుద్యోగులకు ఆశాదీపంగా ఉన్నాడు. అదే టైంలో ఆయన ఎక్స్క్లూజివ్గా నిరుద్యోగ అంశం ఒక్కటే తీసుకొని పోట్లాడుతున్నాడు. ఓకే, అది ఆయనకు నచ్చిన అంశం కాబట్టి దాన్ని తీసుకొని పోట్లాడుతున్నాడు. నేనైతే దాన్ని ఆ ఒక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక అభ్యర్థికి ఓటేయటం అనేది వ్యక్తిగతంగా అంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. అయినా నేను ఒక మాట చెప్తా, పై ఇద్దరితో పోల్చుకున్నప్పుడు బెటర్ ఆప్షన్, పై ఇద్దరితో పోల్చుకుంటే బెటర్ ఆప్షన్. కాకపోతే ఇవాళ ఇండిపెండెంట్గా పోటీ చేసే వ్యక్తి గెలిచే అవకాశాలు ఉన్నాయా? కోదండరాం లాంటి వ్యక్తే గెలవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నేను అనుకోవట్లేదు అశోక్ గెలుస్తారని, నేను అనుకోవట్లేదు అది. కాబట్టి ఆయనకి ఓటేయటం కూడా అది తీన్మార్ మల్లకి అడ్వాంటేజ్ అవుతుందేమో, ఆయనకు పోటీగా సెకండ్ ప్లేస్లో ఎవరున్నారో వాళ్ళకి దెబ్బతీయటానికి అవకాశం అవుతుందేమో నాకు అనిపిస్తాం. నాలుగోది Bakka Judson, thanks to him, crusader against corruption. ఏం దాంట్లో నాకేం సెకండ్ థాట్స్ లేదు. కాకపోతే ఇందాక చెప్పిన పాయింటే నాకు ఇక్కడ ఆయన విషయంలో కూడా వర్తిస్తుంది. సానుభూతి ఉంది వీళ్ళిద్దరి మీద, కానీ వీళ్ళు గెలిచే అవకాశాలు లేవు. నేను ఉన్న విషయం చెప్తున్నా, నాకున్న అంచనా ప్రకారంగా వీళ్ళిద్దరు గెలవరు. వీళ్ళిద్దరూ కూడా ఓట్ కట్టర్స్గా మిగులుతారు, ఓట్ గెట్టర్స్ కన్నా కూడా. దానివల్ల ఎవరికి నష్టం? తీన్మార్ మల్లను ఓడించే సమర్థత ఎవరికన్నా ఉందంటే వాళ్ళ ఓట్లు చీల్చుకొని వీళ్ళు తీన్మార్ మల్లన్న దోహదపడే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు కావాలని చేయట్లా, జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈయన కూడా కష్టం. ఇక ఐదో వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి. ప్రేమేందర్ రెడ్డి నాకు వ్యక్తిగతంగా తెలియదు, నేను చెప్పాను ఐదుగురిలో ఒకరే నాకు తెలుసు. ప్రేమేందర్ రెడ్డి నాకు నచ్చిన అంశం ఒకటే, ఏంటంటే ఒకే పార్టీని ఒకే సిద్ధాంతాన్ని 40 సంవత్సరాల నుంచి నమ్ముకున్నాడు. సిద్ధాంతం గురించి మెరిట్స్ డిమెరిట్స్ నేను చెప్పాను కదా, ఇప్పుడు పార్టీల విశ్లేషణ చేయట్లేదు. నాకైతే దాని మీద కూడా ఇవాళ మోడీ ఇవాళ మరి దేశాన్ని నడిపించటంలో అంత అద్భుతంగా చేస్తూ ఉన్నాడు. నేను ఆ టాపిక్లోకి వెళ్ళట్లేదు. కానీ వ్యక్తుల గురించి మాట్లాడుకున్నప్పుడు నచ్చిన క్యారెక్టర్ ఏంటంటే, ఏది ఆ ఒడిదుడుకులు ఎన్నున్నా, అధికారంలో ఎవరున్నా దాంతో సంబంధం లేకుండా తను నమ్ముకున్న పార్టీ కోసం, తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నాడు. రేపొద్దున గెలిచిన పార్టీ మారడనేటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి పార్టీ అభ్యర్థుల్లో చూసుకుంటే. సో కాబట్టి అది నేను అనుకోవటం. ఇంకొకటి పార్టీ క్యాడర్ ఉంది, ఎంత ఉంటే అంత. ఎందుకంటే పోయినసారి బాగానే వచ్చినాయి వీళ్ళకి, దాదాపుగా పోయినసారి కూడా తక్కువేం రాలేదు ఈయనకి, ఆల్మోస్ట్ 37Kనో ఎంతో వచ్చినట్టున్నాయి పోయినసారి కూడా నాకు తెలిసి. సో కాబట్టి ఈ దీంట్లో నాకు ఇప్పుడున్న దాంట్లో తీన్మార్ మల్లని ఓడించగల సత్తా ఉన్నటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డిలా కనపడుతున్నాడు. మిగతా వాళ్ళు ఎవరికీ అంత సత్తా లేదు. మిగతా వాళ్ళు రాకేష్ రెడ్డి, నేను చివరిగా నేను చెప్పేది ఒకటే, నేను చెప్పేది 5 సంవత్సరాలు అదే పద్ధతిలో ఉండనేయండి, అప్పుడు ఆలోచిద్దాం. ఏది పార్టీ మారకుండా అదే పార్టీలో, పార్టీ ఒకవేళ బీఆర్ఎస్ రేపొద్దున కుచించుకుపోయినా దాంట్లోనే ఉంటే అప్పుడు ఆలోచిద్దాం ఏం జరుగుతుందనేది. ఇప్పుడైతే రాకేష్ రెడ్డికి నా ఉద్దేశం బీఆర్ఎస్ని బతికించడం అయితే ప్రస్తుతం ఇష్టం లేదు. కాబట్టి ఉన్న దాంట్లో తీన్మార్ మల్లనే రాకూడదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే హిపోక్రాట్స్ ఉండకూడదండి రాజకీయాల్లో. ఇంత దారుణాదారుణంగా ఒకటి చెప్పి ప్రజలకింత చెప్పి వాళ్ళ విశ్వాసాన్ని తీసుకొని చివరికి ఆచరణలో దిగజారిపోకూడదు ఎవరు కూడా ఈ స్థాయికి. కాబట్టి ఆయన ఎన్నిక కాకూడదు. కాబట్టి ఉన్న వాళ్ళలో తీన్మార్ మల్లన్ని ఓడించగలిగినటువంటి ఏకైక వ్యక్తి నాకు అనిపిస్తుంది ప్రేమేందర్ రెడ్డి. సో ఒకవేళ నాకు గనక నాకు అక్కడ ఇది లేదు, ఓటు నా వ్యక్తిగతంగా నాకున్నటువంటి అంచనా ప్రకారంగా, నా విశ్లేషణ ప్రకారంగా ఓటు ఎవరికి వేయాలని ఎవరన్నా నన్ను అడిగితే నేను చెప్పగలిగేటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డికి ఓటేసి గెలిపించండి. ఈ ఎన్నికల్లో పర్టికులర్గా ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో ఆయన ఒక్కడే యోగ్యుడిగా గెలవటానికి అర్హత ఉన్న వ్యక్తిగా నాకు అనిపిస్తుంది. ఇక మీ ఇష్టం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.